పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియచేస్తూ మే నెల 3వ తారీఖు ఈనాటి జపమాల మాత పండుగను మనం కొనియాడుతూ ఉండగా ఈ జపమాలను ఏ విధంగా మనం జపిస్తూ ఉన్నాం, జపమాల అంతరార్థం ఏమిటి అని మనం ధ్యానించుదాం. జపమాల అనేది ప్రేమ ప్రార్థన. జపమాలలో పరలోక జపం, మంగళవార్త జపములు మార్పు లేకుండా పదే పదే చెప్పడం వలన విసుగు కలుగుతుంది అని కొందరు ఆక్షేపిస్తూ ఉంటారు. ఇది వినినప్పుడు ఒకరోజు సత్యోపదేశం అయిపోయిన తర్వాత ఒక యువతి నా వద్దకు వచ్చి సంఘటన జ్ఞప్తికి వస్తూ ఉంటుంది. ఆ యువతి నాతో ఇలా చెప్పింది, నేను ఎప్పటికీ కథోలికురాలను కాను, ఎందుకంటే జపమాలలో మీరు ఒకే విధమైన ప్రార్థనలు పదే పదే చెప్తూ ఉంటారు. ఒకే విషయాన్ని పదే పదే చెప్పే వ్యక్తులను నేను ఎప్పటికీ నమ్మను అని, దేవుని విషయంలోనైనా సరే అని చెప్పింది. ఆ స్త్రీతో ఉన్న వ్యక్తి ఎవరో అని నేను ఆమెను అడిగాను. అతను తాను వివాహం చేసుకోబోయే వ్యక్తి అని చెప్పింది. తను నిన్ను ప్రేమిస్తున్నాడా అని నేను ఆమెను అడిగాను. తప్పనిసరిగా ప్రేమిస్తాడు. నీకెలా తెలుసు? అతను నాకు చెప్పాడు. అతను నీతో ఏం చెప్పాడు? నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని అతడు నాతో చెప్పాడు. చివరిసారిగా నీతో ఎప్పుడు చెప్పాడు? గంట క్రితం చెప్పాడు. ఇంతకు ముందు ఎప్పుడైనా అలా చెప్పాడా? నిన్న రాత్రి కూడా చెప్పాడు. ఏమని చెప్పాడు? నేను నిన్ను ప్రేమిస్తున్నాను. అంతకుముందు ఎప్పుడూ చెప్పలేదా? ప్రతిరోజు చెప్తాడు. అప్పుడు నీవు అతనిని నమ్మకు. అదే మాటను పదే పదే చెప్తున్నాడు. అతను నమ్మదగిన వాడు కాడు అని నేను చెప్పాను. అందమైన నిజం ఏమిటంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను అనే మాట పదే పదే పలికినా విసుగు అనిపించదు. అది ఎప్పుడు నూతనంగానే అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వారు పలికే ఆ మాట ఓ క్రొత్త సమయంలో మరో క్రొత్త సందర్భంలో పలకటం మూలాన ఆ పదముల అర్థం ఎప్పుడు సమయానుసారంగా సందర్భానుసారంగా మారుతూనే ఉంటాయి. నీవు చాలా మంచి బాలుడవు, నీవంటే నాకు చాలా ఇష్టం అని తల్లి తన బిడ్డతో అంటుంది. అదే మాటను ఆమె అంతకు ముందు చాలాసార్లు చెప్పి ఉంటుంది. ప్రతిసారి దాని అర్థం నూతనంగానే ఉంటుంది.
ఓ నూతన ఉత్తేజం ఆవరిస్తుంది. ప్రతిసారి వ్యక్తిత్వం నూతనంగా మారి చుట్టూరా ఉన్న పరిశ్రమలను తాకి ఆత్మీయ స్పర్శగా మారుతుంది. నిత్య నూతనంగా నిత్యాద్భుతంగానే ఉంటుంది. ఆ పలుకులు ఎప్పుడూ మధురంగానే ఉంటాయి. ఇతరులతో పంచుకునేప్పుడు ప్రేమ ఎప్పుడు ఒకే విధంగా జడ పదార్థంలా ఉండదు. మనసు ఆలోచించి సరైన భాష వెతుక్కొని మాట్లాడుతుంది. హృదయము అలా కాదు. ఓ యువకునికి యువతిపై ఉండే ప్రేమను వ్యక్తపరచడంలో హృదయ స్పందనకుండే భాష భావాలను అతీతం కాదా? ఆ ప్రేమ భావన వ్యక్తీకరణకు వేరు వేరు మాటలు ఉండవు. ఆ మాట తప్ప. అలా హృదయ స్పందన నేను నిన్ను ప్రేమిస్తున్నాను అన్న మాటలు ఎప్పుడు విన్నా, పదే పదే ఎన్నిసార్లు పలికినా అది నూతనంగానే ఉంటుంది. ఒకే మాట పదే పదే పలికినట్లుగా గోచరించదు. జపమాల జపించేటప్పుడు మనం చేసే పని అదే. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటూ పదే పదే భగవంతుని, త్రియేక సర్వేశ్వరుని, మన రక్షణార్థం భూమిపై వెలసిన రక్షకుని, మన పరమ పవిత్ర మాతృమూర్తి మరియకు చెబుతూ ఉన్నాం. ప్రతిసారి మనం అలా చేసినప్పుడు అది నూతనంగానే ఉంటుంది. చెప్పిన ప్రతిసారి మన రక్షకుని జీవిత యాత్రలోని వేరు వేరు ప్రేమపూరిత ఘట్టాలను మననం చేసుకుంటూ చెప్తూ ఉంటాం. ఉదాహరణకు మానవ జన్మలో పుట్టడానికి ఆయన సమ్మతించిన సంఘటనలను సంతోషదేవ రహస్యముల రూపంలోనూ, రక్షకుడైన యేసు జీవితంలో సంభవించిన గొప్ప సంఘటనలను వెలుగు దేవ రహస్యముల రూపంలో మనపైనున్న అపారమైన ప్రేమ వలన మన కోసం శ్రమలను అనుభవించి మరణించటమును దుఃఖ దేవ రహస్యములుగాను, తర్వాత ప్రేమ రహస్యములలో పునరుత్థానములో దేవుని మాటల మానవుల కొరకు అర్పించుటను మనం దేవరహస్యంలో ధ్యానిస్తూ మననం చేస్తూ ప్రార్థిస్తూ ఉంటాం. తనకు వచ్చిన మూడు మహాశోధనల సమయంలో యేసు ప్రార్థించటం ఎలా మరువగలం? చాలాసార్లు మనం మన మనసును ఎక్కడో ఉంచి ఎదుటి వారితో మాట్లాడుతూ ఉంటాం. జపమాలలో మనం జపం చెప్పడమే కాకుండా వాటిని గురించి ధ్యానం చేస్తూ ఉంటాం. మనము ప్రార్థన చేస్తున్నప్పుడు బెత్లెహేము, గలిలయ, నజరేతు, యెరూషలేము, గొల్గొతా, కల్వరి, ఒలీవు పర్వతం, మోక్షరాజ్యం మన మనోపలకలపై కదలాడుతూ ఉంటాయి. ఆలయంలో ప్రతి వస్తువు మనం మనను ప్రార్థించమని ఆహ్వానిస్తూ ఉంటాయి. భగవంతుని స్మరించమంటూ ఉంటాయి. జపమాల వలన చేతి వ్రేళ్లను, మన పెదవులను, మన హృదిని మీటి ప్రార్థించమని ఆదేశిస్తుంది. ఇప్పటి వరకు కూర్చబడిన అనేకమైన ప్రార్థనల్లో అతి గొప్పదైన ప్రార్థన జపమాల. మానసిక కలతల నుంచి, దుఃఖం నుంచి, భయం నుంచి, ఆత్మీయ వ్యధల నుంచి సేద తీర్చే దివ్య ప్రార్థన జపమాల. ఎందుకంటే ఒకే సమయంలో మనలోని మూడు ఇంద్రియాలు పనిచేస్తాయి. ఈ మూడు ఇంద్రియములు స్పర్శ, స్వరం మరియు ఆత్మ మూడు ఒకేసారి పనిచేస్తున్నాయి. ప్రార్థనలో జపమాల పూసలను తాకుతున్న చేతి వ్రేళ్ళు, ఆ చిన్న పూసలు మనస్సు ప్రార్థింప ప్రేరేపిస్తూ ఉంది. ఇది ప్రార్థనలో శరీర స్పర్శ కోణం. చేతి వ్రేళ్లతో పాటు మన పెదవుల కదలిక మూలంగా మన స్పర్శతో పాటు ఆత్మీయ కదలికలను తోడు చేస్తుంది. ఆత్మలో ప్రార్థిస్తూ ఉంటాం. మన చేతి వ్రేళ్ళు పెదవుల కదలికల ద్వారా స్పందనలు ప్రారంభమై దైవ సన్నిధి చేరి ఆత్మీయ కోణాన్ని ఆవిష్కరించి ఆ ప్రార్థన అంతిమంగా హృదయ స్థానంలో ముగుస్తుంది. జపమాల ప్రార్థనలో శరీరం, మనస్సు రెండు ఒకేసారి పనిచేస్తాయి. ఒకసారి జపమాలకు మనం అంకితమై పట్టు వదలక ప్రార్థిస్తూనే ఉంటే మెల్లమెల్లగా బాధల నుంచి, కష్టాల నుంచి ఎలా వెలుపలకు వస్తామో అర్థమవుతుంది. పూస తరువాత పూస మనను ప్రేమించే ఆ హృదయానికి గుచ్చబడ్డ ముళ్ళులను వెలికి తీస్తూ ఆ ప్రేమ హృదయంతో దేవునితో ఐక్యం చెందుదాం. ప్రియా దేవుని బిడ్డలారా, మరి రేపటి రోజు కుటుంబ జపమాల ఏ విధంగా చేయాలి, కుటుంబ జపమాల వల్ల మనం పొందే దీవెనలు ఏంటి అనేటువంటి విషయాలను గమనించుదాం. జపమాల బోరు కొడుతుంది, చెప్పింది చెప్పమంటున్నారు, రోజు చెప్పాలా అనేటువంటి విషయాలను దూరంగా పెట్టి తల్లికి ఇష్టమైనటువంటి యొక్క జపమాలను భక్తి శ్రద్ధలతో ధ్యానించి దేవుని యొక్క దీవెనలు పొందుకుందాం. దయగల దేవుడు మన యొక్క జపమాల ప్రార్థనను దీవించి ఆశీర్వదించి కాపాడుదురుగాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున.